Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మా అమ్మ ఉదయాన్నే తోడడానికి వచ్చినప్పుడు చూడండి కొక్కులు దొరికాయి, చూసారా? దీన్ని ఇసుక కొక్కులు అంటారు, చూసారా చిన్న చిన్నవి. అలాగే ఇప్పుడు కూడా తోటానికి వచ్చాం కదా, ఇక్కడ కొన్ని కొక్కులు అయితే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. చూడండి చిన్న చిన్నవి ఎంత బాగున్నాయో చూసారా? ఇదిగోండి చూడండి ఎన్నోటి ఉన్నాయో. ఇప్పుడైతే ఇవి కోస్తున్నాను చూడండి. చూడండి భూమి లోపల నుంచి ఎలా వస్తుందో చూసారా? చూడండి. ఫస్ట్ ఈ కొక్కుల్ని వాటర్తోని ఒక 4-5 సార్లు నీట్గా అయితే కడుక్కోవాలి, అప్పుడే మట్టి పోతుంది. మొత్తం అంతా కొక్కులకి మట్టి పట్టేసి ఉంది కదా. కళాయి పెట్టి ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక చూడండి కొక్కుల కూర వండటానికి కావాల్సిన సామాన్లు అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటీలు ముందుగా కోసి పెట్టుకున్నాము. ఆయిల్ అయితే వేడెక్కింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక 2-3 కరివేపాకు రెబ్బలను అయితే వేసాము. మీలో ఎంతమందికి కొక్కులు కూర అంటే ఇష్టం? కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చూడండి, ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు టమాటీలు వేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత చికెన్ మసాలా పొడి ఉంటుంది కదండి, అది కూడా కొంచెం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం అయితే వేసాము. మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా కొక్కులు, ఆ కొక్కులను అయితే ఇప్పుడు వేసుకోవాలి. కాసేపు ఉడికిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళైతే వేసుకోవాలి. కొక్కుల కూర చాలా అంటే చాలా బాగుంటుంది. మాసం కూర కన్నా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఈ కొక్కుల కూర అంటే నాకు చాలా ఇష్టం. కూర ఉడికిపోయింది, దింపేసుకుంటాము అన్న మూమెంట్లోని చాకు ఉంటుంది కదండి, ఆ చాకు తీసుకొని స్టవ్ మీద కాల్చి 3 సార్లు అయితే ఆ కూరలోకి పెట్టాలి. ఇలా కత్తిని కాల్చి ఎందుకు ఆ కూరలోకి పెడుతున్నారని మీరు అనుకోవచ్చు. ఇది మా పెద్దల యొక్క ఆచారము. ఆ కొక్కుల మీద ఏదైనా పాము కానీ పులి కానీ దాటుంటే అది తింటే పిచ్చి అయిపోతామని పెద్దలైతే చెప్పారు. ఆ కూర తిన్నాక ఏమీ అవ్వకూడదని ఆ కత్తిని 3 సార్లు కాల్చి అయితే ఇలా కూరలోకి పెడతాము. మా ఏజెన్సీలోని ఈ ఆచారం ప్రతి ఒక్కరూ ఇప్పటి వరకు పాటిస్తూనే వస్తున్నారు.
మా గరువులో దొరికిన కొక్కులతో కొక్కుల కూర ఎలా చేస్తానో చూశారు కదా, మా వీడియో చూశారు కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.